హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో Anabakaya vepudu చూపించబోతున్నానండి. ఈ Anapakaya vepuduలో పచ్చికారం అలానే పాలు వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ వేపుడు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా Anapakaya vepuduని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక ఆనపకాయని తీసుకుని దీన్ని రెండు భాగాల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సగం ఆనపకాయ ముక్కతో మాత్రమే వేపుడిని చేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కకి పైన ఉన్న తొక్క అంతటిని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కను కొంచెం చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. మరీ పెద్ద ముక్కల కింద కట్ చేసుకుంటే ఉడకడానికి టైం పడుతుందండి. చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే వేపుడు అనేది మనకు త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఆనపకాయ ముక్క అంతటిని కూడా కట్ చేసేసుకున్న తరువాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక 8 వరకు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇవే పచ్చిమిరపకాయలను వేసుకోవాలి లేదండి, మనకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అలానే ఇందులోకి ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెమ్మలను, ఒక ఇంచు అల్లం ముక్కలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకొని తీసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోనికి ఒక 4 స్పూన్ల వరకు నూనెను వేయాలి. నూనె మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. 1 స్పూన్ మినపప్పుని అలానే హాఫ్ స్పూన్ జీలకర్రని కొంచెం ఆవాలను వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇందులో పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలన్నిటిని కూడా వేసేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ పసుపుని అలానే 1 స్పూన్ ఉప్పుని వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పావు గంట సేపు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఈ ఆనపకాయలో మనం ఉడికేటప్పుడు వాటర్ని యాడ్ చేసుకోని అవసరం లేదండి. ఈ ఆనపకాయకు ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి దీంతోనే మనకి వేపుడు అంతా కూడా ఉడికిపోతుంది. మనం తీసుకునే ఆనపకాయ లేతకాయ కాబట్టి వేపుడు మనకు త్వరగానే మగ్గిపోతుందండి. అదే ముదరకాయ అయితే ఉడకడానికి టైం పడుతుంది.
ఈ విధంగా anapakaya vepudu దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చి పాలను వేసుకోవాలి. పచ్చి పాలు లేకపోతే మీ దగ్గర మరిగిన పాలనైనా కూడా వేసుకోవచ్చండి. పాలను వేసుకున్న తర్వాత ఇది మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టకూడదండి. మూత పెడితే పాలు అనేవి ఇరిగిపోతాయి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఈ పాలు దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చివరిగా ఇందులోకి గుప్పెడు కొత్తిమీరని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చాలా వరకు పిల్లలు ఆనపకాయ కూరని తినడానికి పెద్దగా ఇష్టపడరండి. అలాంటి పిల్లలకి ఈ విధంగా వేపిడి చేసి పెట్టండి. వాళ్ళకి టేస్ట్ అనేది బాగా నచ్చుతుందండి. అలానే గిన్నెను కూడా ఖాళీ చేసేస్తారు. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ anapakaya వేపుడిని. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.